అందరికీ నమస్కారం అండి. నన్ను చాలామంది పేషెంట్స్ ఇలాగా మా పిల్లలు డాక్టర్లు అవుదాం అనుకుంటున్నారండి, మీరు వాళ్ళకి కొంచెం ఇన్స్పిరేషనల్ వర్డ్స్ ఏమన్నా చెప్పమని అడుగుతున్నారండి. అయితే ప్రతి వాళ్ళతో స్పెండ్ చేస్తున్న కానీ టైం ఉండదు, అందుకు నేను వీడియో చేస్తాను. సో ఈ వీడియోని మీరు మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేసుకోండి. అయితేనండి ఫస్ట్ నాకండి మీకు ఇదివరకు పాత వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లో తణుకు అని ఒక ఊరు ఉంటుందండి. దాంట్లో నా స్కూలింగ్ నా 10th class అయిపోయిందండి. నేను ఎస్ఎఫ్ఎస్ స్కూల్ అని ఇప్పుడు ఉందండి, అది ఉండ్రాజవరం రోడ్లో తణుకులో ఉంటుందండి. ఎస్ఎఫ్ఎస్ హై స్కూల్ ఉంటుంది, దాంట్లో 10th అయిపోయిందండి. ఎప్పుడప్పుడు అరౌండ్ సో 1996 సంవత్సరం అండి, మే ఆ టైంలో. అయితే మా నాన్నగారు కరుటూరి హరిచంద్ర ప్రసాద్ గారండి. ఆయన తణుకులో ఎస్సిఐఎం గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో కెమిస్ట్రీ లెక్చరర్గా పనిచేసేవారండి. మా అమ్మగారు కరుటూరి లక్ష్మీకాంతం గారండి, ఆవిడ హౌస్ వైఫ్ అండి. అయితే మా నాన్నగారు నన్ను డాక్టర్ చేద్దాం డిసైడ్ అయ్యారండి. మాకు 1996 నుండి మీకు ఈక్వల్ ఆప్షన్స్ ఉండేయండి. సో ఏంటంటే మీరు కావాలంటే ఇంజనీర్ అవ్వచ్చు, బీటెక్ చదువుకోవచ్చు, లేదనుకుంటే మీరు ఎంబీబీఎస్ చేసి డాక్టర్ అవ్వచ్చు. సో రెండు చాలా ఈక్వల్ వెయిట్ ఉండేదండి. అప్పట్లో ఇంజనీరింగ్ కూడా బాగా క్రేజ్ ఉండేదండి. సో it's equal అనమాట. మీరు ఏంటంటే ఇద్దరు నువ్వు బీటెక్ ఇంజనీర్ అవ్వు, లేకపోతే ఎంబీబీఎస్ డాక్టర్ అవ్వు. ఇప్పుడంటే ఇంజనీరింగ్కి సీట్లు బాగా పెరిగిపోయి ఆ కోర్స్కి అంత క్రేజ్ లేదండి. సో మా అప్పుడు ఏంటంటే రెండు ఈక్వల్గా చూసేవారు. అప్పుడు 1996 సంవత్సరంలో ఏంటంటే మీరు కనుక డాక్టర్ అవ్వాలంటే మీరు వికాస్ జూనియర్ కాలేజీలో చదవాలి, లేకపోతే మీరు ఎంసెట్ క్రాక్ చేయలేరు. అలా ఉండేదండి అప్పుడు కల్చర్. మీరు కనుక ఇంజనీర్ అవ్వాలంటే విజ్ఞాన్ జూనియర్ కాలేజ్ అని ఉండేదండి గుంటూరులో. సో దాంట్లో చదివితే మీకు కంపల్సరీ బీటెక్ సీట్ వచ్చేస్తుంది, వికాస్లో చదివితే కంపల్సరీ మీకు ఎంబీబీఎస్ సీట్ వచ్చేస్తుంది. సో అలా ఉండేదండి. సో మా నాన్నగారు ఏం డిసైడ్ అయ్యారంటే, సో మనోడిని వికాస్లో జాయిన్ చేపిద్దాం, సో వీడు ఫస్ట్ టైం ఎంసెట్లో సీట్ కొట్టాలని చెప్పేసి ఆయన అనుకున్నారు. అయితే అప్పట్లోనండి ఈ వికాస్కి ఆ వికాస్ కాలేజీలో జాయిన్ అవుతానికి ఎంట్రన్స్ టెస్ట్ ఉండేదండి. సో నేను తణుకు నుంచి గుంటూరు వెళ్ళి ఆ వికాస్ కాలేజ్ ఒక ఎంట్రన్స్ టెస్ట్ రాశానండి. ఎంట్రన్స్ టెస్ట్ రాస్తే ఎంట్రన్స్ టెస్ట్లో సెలెక్ట్ అయ్యాను. అయితే దాని రిజల్ట్స్ అండి ఈనాడు పేపర్ వసుంధరలో వేసేవారండి. మేము ఈనాడు పేపర్లో వసుంధరలో చూసి యా మనం వికాస్ కాలేజ్కి ఎంట్రన్స్ సెలెక్ట్ అయ్యామని చెప్పేసి ఆనందపడేవాళ్ళం. అయితే సో మా నాన్నగారు వికాస్ కాలేజ్లో జాయిన్ చేపిద్దామని చెప్పేసి మా నాన్నగారు గుంటూరు వికాస్కి వెళ్ళారండి. అయితే ఆ వికాస్లో చాలామంది డైరెక్టర్లు ఉంటారండి. దాంట్లో ఒక డైరెక్టర్ గారు నాన్నగారికి బాగా పరిచయం అండి. అయితే మా నాన్నగారి ఉద్దేశం ఏంటంటే ఇలా డైరెక్టర్ గారిని కలిసి ఇలాగ మా అబ్బాయిని జాయిన్ చేపిద్దాం అనుకుంటున్నాను, ఇలాగ ఎంట్రన్స్ టెస్ట్లో కూడా సెలెక్ట్ అయ్యాడు, మీరు బాగా చూసుకుని బాగా చదివించాలి అని అనుకుని మా నాన్నగారు గుంటూరు వెళ్ళారండి. అయితే పాపం ఆ డైరెక్టర్ గారు ఇంకో విధంగా అర్థం చేసుకుని ఈయన వచ్చి ఇప్పుడు ఏమన్నా ఫీజు తగ్గించుకుని అడుగుతారేమో అని చెప్పేసి ఆయన సరిగ్గా రెస్పాండ్ అవ్వలేదంట, మాట్లాడలేదంట. మా నాన్నగారు చాలా ఫీల్ అయిపోయారండి. ఫీల్ అయిపోయి వెంటనే బయటకు వచ్చేసి మా వాడు వికాస్లో చదవడు, నేను వేరే కాలేజీలో చదివించుకుంటాను, అయినా కూడా వికాస్లో చదవకపోయినా కూడా మా వాడు ఫస్ట్ టైంలో సీటు కొడతారని చెప్పేసి just he came out of that college అండి. అయితే ఈ బయటకు వచ్చిన వెంటనే మా నాన్నగారు గుంటూరులో అక్కడ న్యూస్ పేపర్లో ఒక యాడ్ చూసారండి, ఎక్సెల్ స్టడీ సర్కిల్ అని చెప్పేసి. అక్కడ ఒక నలుగురు ఫేమస్ లెక్చరర్స్ ఉండేవారండి గుంటూరులో. వాళ్ళందరూ కలిసి ఎక్సెల్ స్టడీ సర్కిల్ ఫస్ట్ అప్పుడే కాలేజ్ పెట్టారండి. సో మాది ఫస్ట్ బ్యాచ్ అండి. సో మా నాన్నగారు తీసుకెళ్ళి ఎక్సెల్లో జాయిన్ చేస్తారండి. సో అదే that is the first batch అండి. చాలా మంచి లెక్చరర్స్ అండి. మాకు కెమిస్ట్రీ లెక్చరర్ అబ్దుల్ ముజీర్ గారు, జువాలజీ లెక్చరర్ ఏసురత్నం గారు, బాటనీ లెక్చరర్ టిఎస్ రామారావు గారు, ఫిజిక్స్ లెక్చరర్ చలపతిరావు గారు. సో వీళ్ళంతా స్టాల్వర్డ్స్ అనమాట. సో వాళ్ళంతా ఒక కాలేజ్ పెడితే ఫస్ట్ టైం దాంట్లో జాయిన్ చేశారు మా నాన్నగారు. సో వెళ్ళినప్పుడు అలా ఎక్సెస్ సర్వీస్లో అప్పుడు అలా వెళ్ళి ఎక్సెస్ సర్వీస్లో జాయిన్ అయ్యానండి. అయితే ఆ 2 years కూడా చాలా కష్టపడ్డానండి. అంటే మెయిన్ అసలు ఫస్ట్ నాకు ఎంబీబీఎస్ సీట్ వస్తానికి ముఖ్య కారకులు మా అమ్మగారు నాన్నగారండి. సో మా నాన్నగారు మా మమ్మీ హెల్ప్ లేకపోతే అసలు నేను సీట్ కొట్టేవాడిని కాదండి. మా నాన్నగారు చాలా ఫోకస్డ్గా చదివించారండి. అసలు ఆ 2 years కూడా నాకు ఇంకా బయట ప్రపంచంలో ఏం జరుగుతుందో కూడా తెలియదండి. నేను ఓన్లీ ఒక అరౌండ్ 6 to 7 hours పడుకునేవాడిని అండి. ఆ 6 to 7 hours నిద్ర సమయం కాకుండా కనమ టైం అంతా పుస్తకాలతో ఉండండి, బుక్స్ చదువుకుంటాను. ఎంసెట్ ఎలా కొట్టాలి, ఇంటర్మీడియట్ బుక్స్ ఎంసెట్ ఎలా కొట్టాలి. ఇంకా అసలు ఇంకొక ధ్యాస ఉండేది కదండి. అసలు ఆ 2 years ఒక సినిమా కూడా చూడలేదండి, టీవీ కూడా చూడలేదండి. మా ఇంట్లో అప్పుడు టీవీ ఉండేదండి. అప్పట్లోనండి కేబుల్ టీవీ అని కొత్తగా వచ్చింది, దాని నిండా సినిమాలు వచ్చాయండి. మా నాన్నగారు పిల్లలు పాడైపోతారని చెప్పేసి అసలు కేబుల్ టీవీ పెట్టలేదండి. సినిమాలు చూసేస్తే 3 గంటలు వేస్ట్ అయిపోద్ది, మళ్ళీ చదువు పాడైపోద్దండి. ఇంకా నెక్స్ట్ దూరదర్శన్ కూడా వచ్చేది కదండి. మాకు యాంటీనా ఏదో ప్రాబ్లం ఉందండి. మా నాన్నగారు అది కూడా బాగు చేయించలేదు. ఎందుకంటే మళ్ళీ యాంటీనా బాగు చేపిస్తే డీడీ వస్తుంది, డీడీ వస్తే మళ్ళీ ఆదివారం సినిమాలు, మళ్ళీ దాంట్లో చిత్రాల పాటలు ఎన్నో వస్తాయి, పిల్లడు పాడైపోతాడు అని చెప్పేసి వాళ్ళు సాక్రిఫైస్ చేసండి. నిజంగా ఇప్పుడు నాకు వెనక్కి చూస్తా అనిపిస్తుందండి, నా పిల్లల కోసం నేను సాక్రిఫైస్ చేయగలనా అని. వాళ్ళు ఏంటంటే వీడు మళ్ళీ టీవీ చూస్తే మళ్ళీ టైం వేస్ట్ అయిపోద్ది, వీడికి సీట్ రాదేమో అని భయంతో మా నాన్నగారు అసలు మా నాన్నగారు మా మమ్మీ మా నాన్నగారు మా అమ్మగారు కూడా టీవీ చూసేవారు కాదండి. అండ్ నిజంగా ఎంత సాక్రిఫైస్ ఇప్పుడు అర్థమవుతుందండి. ఎందుకంటే మా పిల్లల కోసం ఇప్పుడు నా దాకా వస్తే తెలుసు కదండి, అంటే పాపం వాళ్ళు ఎన్ని త్యాగాలు చేశారు, నా గురించి ఎంత కష్టపడ్డారు ఇప్పుడు అర్థమవుతుందండి. సో ఆ 2 years కూడా అసలు ఆ సినిమా లేదు, టీవీ లేదు, ఏం లేదండి. ఇంకా అసలు ఏంటంటే మన గుర్రం ఉంటుంది చూసారా, అలా పెట్టేసి అలా ఓన్లీ థింగ్ ఏంటంటే ఎంసెట్ క్రాక్ చేయాలి. సో అంతలా కష్టపడ్డామండి. కష్టపడితే నాకు ఫస్ట్ అటెంప్ట్లోనే నాకు 319 ర్యాంక్ వచ్చిందండి. సో దాంతో నాకు గుంటూరు మెడికల్లో సీట్ వచ్చేసింది. సో ఆ సీట్ వస్తానికి the only one and reason is మా నాన్నగారు అండి. మా నాన్నగారు కెమిస్ట్రీ లెక్చరర్ అండి. సో ఆయన నాకు కెమిస్ట్రీ ఎంత ఈజీ చేస్తారంటే కెమిస్ట్రీలో సెంట్ మార్క్స్ అండి. నాకు botany cent, zoology cent, chemistry cent. అది చాలా మంది స్టూడెంట్స్ చెప్తారండి, నాకు ఫిజిక్స్ కష్టం అండి, మావాడు అన్ని బాగా చేస్తారు కానీ ఫిజిక్స్ కష్టం అవుతుందని. అయితే ఫిజిక్స్ కష్టం అని భయపడక్కర్లేదండి. మీరు బాటనీలో ఫుల్ మార్క్స్, జువాలజీలో ఫుల్ మార్క్స్, కెమిస్ట్రీలో ఫుల్ మార్క్స్ కొడితే మీ ఫిజిక్స్లో కొంచెం మార్కులు తగ్గినా కూడా మీ సీట్ వచ్చేస్తుంది. సో అలా కూడా మీరు దయచేసి భయపడద్దండి. సో మా నాన్నగారు కెమిస్ట్రీ చాలా ఈజీ చేస్తారండి. ఈజీ చేస్తానంటే సీట్ చాలా ఈజీగా వచ్చేసింది. నాకు ఫస్ట్ రౌండ్ సీట్ కొట్టేసి గుంటూరు మెడికల్ కాలేజ్ అంటే చాలా మంచి కాలేజ్ అండి, ఉన్నది మీకు తెలియదు, చాలా ప్రెస్టీజియస్ కాలేజ్, దాంట్లో జాయిన్ అయ్యానండి. అయితే నేను మీకు చెప్పదలుచుకుంది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి, మీ ఎయిమ్స్ చాలా హైగా ఉండాలండి. మీరు ఏంటంటే you should aims for the stars అండి. మనం ఏంటంటే మనం నక్షత్రాలను పట్టుకుందామని అనుకుంటే మనం బాగా కష్టపడతామండి. అప్పుడు అట్లీస్ట్ ఏంటంటే మీకు ఆకాశంలో తగులుతుందండి.
మీరు రూమ్లో కూర్చుని నాకు ఈ రూఫ్ తగిలితే చాలనుకుంటే ఒకరోజు ఆ రూఫ్ కూడా తగలదు. ఎందుకంటే మీరు కష్టపడరు. ఎప్పుడు మీకు ఆశయాలు అన్నీ కూడా ఎక్కువ ఉండాలండి. మా నాన్నగారు అసలు నాకు సీట్ రాకుండా నాకు 10th అయిపోయిన వెంటనే దిశానిర్దేశం చేశారండి. నువ్వు ఫస్ట్ అటెంప్ట్లో నువ్వు ఎంసెట్లో సీట్ కొట్టాలి, సో నో డిస్కషన్ అనమాట. మా అప్పుడు ఏంటంటేనండి ఓన్లీ ఎంబీబీఎస్ సీట్లు మీకు ఓపెన్ కేటగిరీలో 500 ఉండేయండి. మీకు 500 ర్యాంక్ వస్తే మీరు ఎంబీబీఎస్ డాక్టర్ అవుతారు, 500 వస్తే నో సీట్. ఇప్పుడంటే ప్రైవేట్ మెడికల్ కాలేజీలు ఎక్కువైపోయి చాలా సీట్లు వచ్చినాయండి. మా అప్పుడు 500 లోపు వస్తే మీకు ఏంటంటే ఎంబీబీఎస్ సీట్ వస్తుంది. 500 ఒకటి వస్తే మీకు ఎంబీబీఎస్ సీట్ లేదు, మళ్ళీ నెక్స్ట్ లాంగ్ టర్మ్ కొట్టుకోవాలి. అంత టఫ్ కాంపిటీషన్ ఉండేదండి. సో మన ఏంటంటే మన ఎయిమ్స్ ఎప్పుడు హైగా ఉండాలండి. మీరు హైగా ఉంటే బాగా కష్టపడతాం, నథింగ్ అండి. మీరు ఎప్పుడు చూడండి ఈ సక్సెస్ఫుల్ పీపుల్ వీళ్ళంతా కూడా చాలా హార్డ్ వర్క్ చేస్తారండి. అదేం ఊరికే రావండి. మీరు ఏంటంటే చాలా కష్టపడాలి, చాలా ఫోకస్డ్ అటెన్షన్ అండి. వేరే వాటి మీద దృష్టి వెళ్ళకూడదు, దృష్టి దాని మీద ఉండాలి. సో ఇవన్నీ చేస్తానండి. సో మీరు అంత ఆ కష్టం, హార్డ్ వర్క్, ఆ సిన్సియారిటీ అవన్నీ ఉంటాయి కానీ సీట్ అంత ఈజీగా రాదండి అంత. ఎందుకంటే చాలామంది చదువుతూ ఉంటారు, హైలీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అండి, బోలెడు మంది తెలియని వాళ్ళు వస్తూ ఉంటారు. వాళ్ళ ముందు మనం సీట్ కొట్టాలంటే ఎవరు చేయలేని మనం చేయాలి. ఇంకోటి మా నాన్నగారు ఎప్పుడు చెప్తూ ఉండేవారండి, ఒరే నువ్వు కనుక ఆదివారం చదువుకోకపోతే జీవితం దేనికి పనికి రాకుండా పోతారని చెప్పేవారండి. మీరు సండే యూటిలైజ్ చేయాలి. మేము ఎప్పుడు సండే అనేది అంటే మాకు అసలు రిలాక్సేషన్ డే కాదు. సండే అంటే ఆ రోజు మనకి కాలేజ్ ఉండదు కాబట్టి ఇంకా ఎక్కువ చదువుకునేవాళ్ళు. సో సండేస్ చాలా ఇంపార్టెంట్. చాలా మంది తెలియదండి అసలు వీకెండ్స్ వస్తే సాటర్డే సండే మామైపోతాం, సో బయట రెస్టారెంట్లు సినిమాలను తిరిగేస్తున్నా చేస్తారండి. సో మీరు కనుక ఆదివారం చదవకపోతే మీకు అది సీటే రాదు. సో ఆదివారం ఇంపార్టెన్స్ మీకు చెప్పనండి. సి ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక సంవత్సరంలో ఎన్ని ఆదివారాలు ఉంటాయండి? 52 ఆదివారాలు ఉంటాయండి. సి ఫర్ ఎగ్జాంపుల్ మన ఎంబీబీఎస్ డ్యూరేషన్ తీసుకుందండి. ఎంబీబీఎస్ 5.5 సంవత్సరాల కోర్స్ అండి. సో మీరు ఎంబీబీఎస్లో ప్రతి ఆదివారం చదువుకుంటేనండి మీకు ఆదివారం అంటే సంవత్సరానికి మీకు 52 ఆదివారాలు ఉంటాయండి. మీకు 5.5 ఇయర్స్ అంటేనండి మీకు ఆల్మోస్ట్ 275 డేస్ వస్తుందండి ఎక్స్ట్రా. మీరు సాటర్డే ఈవినింగ్స్ కూడా కలుపుకున్నారంటే మీరు కనుక ఆదివారాలు వీకెండ్స్ చదివితే మీరు మీ కొలీగ్ కన్నా 1 ఇయర్ ఎక్స్ట్రా చదివినట్టు. మరి మీకు రాకపోతే ఎవరికి వస్తుంది సీటు? సో అందరూ ఏంటంటే సుబ్రహ్మణ్యం తెలివైనడు అసలు అన్ని ఫస్ట్ టైంలో కొట్టేయాలంటారు. దాని వెనకాల చాలా హార్డ్ వర్క్ ఉంటుందండి, ఎన్నో సాక్రిఫైసెస్, ఎన్నో త్యాగాలు అనమాట. సో వీళ్ళంతా ఏంటంటే ఆదివారం అంటే ఎంజాయ్ చేసేస్తున్నా చేస్తూ ఉంటే ఆదివారం కూర్చొని చదువుకుంటూ ఉండేవాళ్ళు అండి. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే never waste your Sunday. Sundays are for to study అండి, చదువుకుంటాను అండి. నెక్స్ట్ గుర్తుపెట్టుకోండి, మీకుంది ఒకే లైఫ్ అండి. సో మీకు నచ్చినట్టు చేయండి. సో మీకు ఏంటంటే you want to become a doctor, come on, బాగా చదువుకోండి, సీట్ కొట్టండి, అయిపోండి. సో మీకు ఇంకొక అదర్ ఆప్షన్, ఇంకొక అదర్ ఛాన్స్ కూడా ఉండదండి. సో ఈ లైఫ్లో మనం ఏంటంటే ఒకే జీవితం కదండి. సో మీరు డాక్టర్ ఉంటే అది అయిపోండి. సో మీకు కనుక ఇంట్రెస్ట్ లేదనుకోండి ఈ ప్రొఫెషన్లో రావద్దండి. ఈ ప్రొఫెషన్ చాలా డిమాండింగ్ ప్రొఫెషన్, చాలా కష్టపడాలి, చాలా టైం స్పెండ్ చేయాలి. అండ్ ఒకవేళ డబ్బులు సంపాదించుకుందాం అనుకుంటే అసలు this is the last profession. ఎందుకంటే there are many easy ways అండి. చాలా ఈజీగా డబ్బులు సంపాదించి చాలా ప్రొఫెషన్లు, చాలా బిజినెస్లు ఉంటాయండి. సో దీంట్లో ఏంటంటే ఈ డాక్టర్ ప్రొఫెషన్ అంటే మీ టీనేజ్, మీ యాక్టివేజ్ అంతా తీసేసుకుంటుందండి. సో మీరు ఒక డాక్టర్ అయ్యి బయటకు వచ్చేటప్పుడు 30 ఏళ్ళు అవుతుందండి. సో అప్పటికి ఏంటంటే మీ టీనేజ్ మొత్తం ఎవ్రీథింగ్ అంటే వయసు పోయిన వయసు మళ్ళీ రాదు కదండి. సో మీకు ఏంటంటే రియల్లీ జెన్యూన్ ఇంట్రెస్ట్ ఉంటే బికమ్ ఏ డాక్టర్. ఇంకా చెప్పాలంటేనండి ఎన్నో జన్మలు పుణ్యం చేసుకుంటే మానవ జన్మ వస్తుందండి. ఆ మానవ జన్మలో కూడా ఎన్నో జన్మలు పుణ్యం చేసుకుంటే డాక్టర్ అవుతారు. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే బికమ్ ఏ డాక్టర్. లేదండి I want become a cricketer అంటే వెళ్ళి క్రికెట్ ఆడుకోండి. మీకు వైలిన్ వాయించుకోవడం ఇష్టం అయితే వైలిన్ వాయించుకోండి. సో అలా ఎందుకంటే మీకు ఉంది ఒకే జీవితం. So first decide what you want in life. You want become a doctor, కష్టపడండి, చదవండి, సీట్ కొట్టండి, బికమ్ ఏ డాక్టర్. ఇంకోటి మా నాన్నగారు నాకు ఎప్పుడు బాగా చెప్తూ ఉండేవారండి, ఒరే రోడ్డు మీద కుక్కలు బతుకుతున్నాయి, నువ్వు బతుకుతున్నావు, ఒకరోజు అది చచ్చిపోద్ది, నువ్వు చచ్చిపోతావు, నో వన్ will notice. ఆయన చెప్పేది ఏంటంటే make a name for yourself. ఏంటంటే నువ్వు ఈ ప్రపంచంలో వచ్చిన తర్వాత ఏం చేసే ప్రపంచానికి అడిగేవారండి. సో ఆయన అనేది ఏంటంటే make this world a better place. నువ్వు వచ్చేకి భూమికి ఏమైనా ఉపయోగం ఉందా, నీ వల్ల ఈ భూమికి ఉపయోగం ఉందా, ఏం చేస్తున్నావు, ఏం కాంట్రిబ్యూట్ చేస్తున్నావు సొసైటీకి, ఇలా అడిగేవారండి. సో ఏంటంటే you should make a name for yourself అండి. అంటే ఇప్పుడు చూడండి, మీరు పుట్టినప్పుడు అండి మీరు ఏడుస్తూ ఉంటారు, మీ చుట్టుపక్కల వాళ్ళు అందరూ నవ్వుతూ ఉంటారండి. మీరు మీ జీవితాన్ని ఎలా గడపాలంటే మీరు చనిపోయిన రోజు మీరు నవ్వుతూ ఉండాలండి, మీ చుట్టుపక్కల అందరూ ఏడుస్తూ ఉండాలి. They should miss you అనమాట. ఈ ప్రపంచం మిస్ అయిపోవాలండి. మనం ఏంటంటే ఈ ప్రపంచాన్ని మనం ఎంత కాంట్రిబ్యూట్ చేయాలంటే the day మనం చనిపోయే రోజు ఈ ప్రపంచం ఉలిక్కిపడాలి, oh we lost a great soul అని చెప్పేసి. సో మనం ఏంటంటే అంతలా కష్టపడాలి, అంతలా మార్పు తీసుకురావాలి, అన్ని ఇన్నోవేషన్స్, అన్ని న్యూ థింగ్స్, అన్ని క్రియేషన్స్ చేయాలండి. నెక్స్ట్ మా నాన్నగారు ఇంకోటి ఎప్పుడు చెప్తూ ఉండేవారండి, డేర్ టు డిఫరెంట్. అంటే ఏంటంటే అందరికన్నా డిఫరెంట్గా ఉండాలి, లేదా people will not notice you అని. అంటే అది దాన్ని నేను ఎలా అన్వయించుకున్నానంటేనండి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక 100 మంది గొర్రెలు ఉన్నాయి అనుకోండి, గొర్రెలన్నీ వైట్ కలర్లో ఉంటాయి. So people will not notice you. మీరు రెడ్ కలర్ వేసుకున్నారనుకోండి, ఆ గొర్రెలు మీరు కనపడుతూ ఉంటారు, just because you're in red colour. So మా నాన్నగారు ఇంకోటి నాకు చేసిన మంచి హెల్ప్ ఏంటంటేనండి, నాకు 98 ఎంసెట్లో సీట్ వచ్చేసిందండి. సో సీట్ వచ్చేస్తే ఇంకేమో నెక్స్ట్ కాలేజీలో జాయిన్ అయిపోవాలి. బట్ ఏమైందంటేనండి, మా టైం ఎంసెట్లో 23 క్వశ్చన్లు తీస్తారు అవుట్ ఆఫ్ సిలబస్ అని చెప్పేసి. తీస్తే ఎవరో కోర్టులో కేసు వేసారండి. సో కోర్టు వెంటనే స్టే ఆర్డర్ ఇచ్చేసి మా బ్యాచ్ మేము జూన్ 98లో జాయిన్ అవ్వాలి గుంటూరు కాలేజీలో. సో అది 6 months stay order వచ్చేసిందండి. సో మేము జనవరి 1999లో జాయిన్ అయ్యాం మా బ్యాచ్. సో అయితే మధ్యలో మాకు 6 months gap వచ్చింది. అయితే నేను ఖాళీగా తిరుగుతుంటే మా నాన్నగారు పిలిచి, ఏంట్రా ఏం చేస్తున్నావు అలా ఖాళీగా తిరుగుతావేంటి, సో వెళ్ళి కంప్యూటర్స్ నేర్చుకోవచ్చు కదా, ఇప్పుడు అంతా లేటెస్ట్ ఫ్యూచర్ కంప్యూటర్స్ అంతా, ఆ కంప్యూటర్స్ కూడా మాస్టర్ చేయి, నీకు ఫ్యూచర్లో ఉపయోగపడుతుంది అని చెప్పారు. సో వెళ్తే సో నేను అప్పుడు వెళ్ళండి, I learned ఏంటంటే కంప్యూటర్ లాంగ్వేజెస్ ఇవన్నీ కూడా I mastered అనమాట. సో నేను పార్ట్ ఇంజనీర్ పార్ట్ డాక్టర్ అండి. సో నాకు వెబ్ డిజైనింగ్ వచ్చు, HTML వచ్చు, CSS వచ్చు, నాకు ఈ వీడియో ఎడిటింగ్, ఈ ఫోటో ఎడిటింగ్స్ ఇవన్నీ కూడా ఎవ్రీథింగ్ I learned అనమాట. సో ఇవన్నీ కూడా నాకు మెడికల్ ప్రొఫెషన్ చాలా ఉపయోగపడినాయండి. సో ఎందుకంటే చాలామంది డాక్టర్స్ కంటే టెక్నాలజీ బెంట్ ఆఫ్ మైండ్ ఉండదండి. సో ఏంటంటే the moment మీరు ఏంటంటే ఆ ఇంజనీరింగ్ మైండ్ ఉందంటే you'll get easily notice అనమాట. నాకు వెంటనే ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ వీటిలో కూడా వెంటనే స్పీకర్ కింద పిలిచేవారండి. ఎందుకంటే so I'm a part engineer and part doctor అనమాట. నేను నా MBBS first ఇయర్లో ఉన్నప్పుడు 1999లో నుండి ఈనాడులో ఆర్టికల్ రాశానండి, అసలు సర్చ్ ఇంజిన్స్ అంటే ఇంటర్నెట్ ఎలా వాడాలని. అప్పుడు అసలు ఇంటర్నెట్ అంటే ఎవరికి తెలిసేది కాదండి. మీరు ఇప్పుడు చూస్తున్న వీడియో కూడా నేనే రికార్డ్ చేసుకుంటానండి, దాన్ని నేనే ఎడిట్ చేస్తాను, నేనే అప్లోడ్ చేస్తాను, ఎవ్రీథింగ్ అండి. అందరూ చాలా పెద్ద టీం ఉందనుకుంటారు, నాకు అసలు ఎవ్రీథింగ్ నేను చేస్తానండి. ఎందుకంటే అప్పుడు అలా కంప్యూటర్స్ ఆ వెబ్ డిజైనింగ్, ఆ టెక్నాలజీ నేర్చుకుంటే ఇప్పటికీ నా ప్రొఫెషన్లో చాలా ఉపయోగపడుతుందండి. సో అందరికంటే నా ప్రొఫెషనల్ వాళ్ళకంటే నేను ముందుకెళ్ళటానికి నాకు ఈ టెక్నాలజీ చాలా ఉపయోగపడిందండి. గుంటూరు మెడికల్ కాలేజ్ చాలా చరిత్ర ఉన్న కాలేజ్ అండి. నేను వచ్చేదాకా కూడా గుంటూరు మెడికల్ కాలేజ్ వెబ్సైట్ లేదండి. I'm the first one to design a website for Guntur Medical College. Guntur Medical College first నేను వెబ్సైట్ డిజైన్ చేసి సోర్స్ చేశానండి. అప్పుడు దాకా గుంటూరు మెడికల్ కాలేజ్ వెబ్సైట్ లేదు. నేను తర్వాత డాక్టర్ శాంగుడ్ అని ఒక ప్రాజెక్ట్ చేశానండి. మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఆల్మోస్ట్ 7 లక్షల డాక్టర్ల సభ్యుల కింద జాయిన్ అయ్యారండి. So it is like Facebook for doctors అనమాట. సో దాంట్లో మేము అంత ఇంట్రెస్టింగ్ కేసెస్ ఇవన్నీ షేర్ చేసుకుని అది చాలా చాలా ఫేమస్ ప్రాజెక్ట్ అండి. ఇంకా అలా చాలా ఇంటర్నెట్లో కూడా చాలా ప్రాజెక్ట్స్ చేశానండి. బట్ నా ఆ కంప్యూటర్లో కూడా ఎనీథింగ్ what ever projects అన్ని కూడా ఎక్కువ మెడికల్ రిలేటెడ్ చేసి ఈ కంప్యూటర్స్, టెక్నాలజీ, ఇంటర్నెట్, ఈ మెడిసిన్ ఎలా క్లబ్ చేయాలి, ఈ వెబ్ 2.0 మెడిసిన్ ఎలా క్లబ్ చేయాలి, ఇప్పుడు లేటెస్ట్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అండి. సో ఈ ఏఐని మన మెడిసిన్ ఎలా మనం చేయాలని చెప్పి నా థాట్స్, ఆలోచనలు కూడా ఎలా ఉంటాయండి. Somebody asked, you're a doctor, how much do you make? How much do you make? I can make holding your hand the most important thing in the world while you're scared. I can make your child breathe when they stop. I can make your father survive a heart attack. I can make myself get up at 4 a.m. just to make sure your mother has the right medicines she needs to live. And I will work straight through until next 4 a.m. just to keep her alive and start the day all over again. I work all day to save the lives of strangers. I will drop everything and run CPR for hours just to keep you alive. I will make my family wait for dinner until your family member is taken care of. I make myself skip lunch so that I want to make sure that everything I've done for your wife treatment is right. I work weekends, holidays, and all through the night because people just don't get sick from Monday to Friday and during normal working hours. Today I might save your life. How much do I make? All I know is I make a difference. Thank you.